శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నువ్వు ప్రాణంగా ప్రేమించిన బంధం నువ్వే కావాలని నిన్ను వెతుక్కుంటూ నీ దరికి చేరబోతుంది. అది ఎలాగో వెంటనే తెలుసుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఏ బంధం గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నావో, ఏ బంధం గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నావో అది నా మాటగా స్వీకరించమ్మా. నువ్వు ఎదురు చూసే బంధానికి నీ మీద ఎలాంటి కోపం లేదు బిడ్డ. నువ్వు చేసే పనులు మంచిగా జీవించాలి, అందరితో గౌరవప్రదంగా ఉండాలి, వారందరి ముందు మంచిగా జీవించాలి. అవమానాలు పడకూడదనే భావనతో నీ ముందు కోపాన్ని ప్రదర్శిస్తున్నారే గాని నీ మీద ప్రేమ లేక కాదు బిడ్డా. నిజానికి నీ బంధానికి అమితమైన ప్రేమ ఉంది బిడ్డా. కానీ నువ్వే పొరపాటు పడుతున్నావు. నా మీద అనుమానం పెట్టుకొని నన్ను దూరం చేసుకుంటుందని పొరపాటు పడుతున్నావు బిడ్డా. కానీ నువ్వు మాత్రం ఎప్పుడు కూడా సానుకూలంగా ఆలోచించట్లేదు. ఇప్పటికైనా సరే ఏమీ కూడా మునిగిపోయిందేమీ లేదు. నువ్వు నీ కుటుంబం కోసం ఎంత ఆరాటపడుతున్నావో, నీ బిడ్డల కోసం ఎంత పరితపిస్తున్నావో, ఎంత బాధపడుతున్నావో, నీ కుటుంబం గౌరవం కోసం నువ్వు ఎంతగా పరితపిస్తున్నావో నాకు బాగా తెలుసు బిడ్డా. నువ్వు నా బిడ్డవి, నీ గురించి నాకు తెలియదంటావా? ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా ఏ విషయమైనా ముక్కుసూటిగా చెప్పేవారు, తప్పని వేలెత్తి చూపించేవారు మనకు చాలా మంచివాళ్ళు బిడ్డ. వాళ్ళలో ఎలాంటి కల్మషం కూడా ఉండదు. ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా స్వీకరించు. ఎవరైతే నిన్ను బాగా పొగుడుతూ నువ్వు చేసే తప్పును కూడా ప్రోత్సహిస్తూ ఎప్పుడు కూడా నిన్ను సంతోష పెట్టడానికి మాయమాటలు చెప్తారో అలాంటి వారితో కాస్త జాగ్రత్త బిడ్డ. ఈ సమాజంలో మంచివారుగా చలామణి అవుతూ ఉంటారు. ఇలాంటి వారిని ఎలాంటి దుష్ట శక్తులు కూడా త్వరగా నమ్మి నీ జీవితాన్ని సైతం నాశనం చేసుకుంటున్నావు, ఆస్తిగా మోసపోతున్నావు బిడ్డ. కాబట్టి ఇలాంటి వారి మాటల్ని గుడ్డిగా నమ్మి నీ బంధాన్ని దూరం చేసుకోవద్దు. నా మాట మీద గౌరవం ఉంచి ఇప్పటి నుంచైనా సరే నీ బంధానికి విలువనివ్వు బిడ్డ. నీ జీవితం చాలా చిన్నది. నీ జీవితం సంతోషంగా గడపాలి. దానికి బదులుగా ఏవేవో అనుమానాలతో ఒకరినొకరు అర్థం చేసుకోకుండా నా మాటే నెగ్గాలంటే నా మాటే నెగ్గాలనే అహంకారంతో ఏదో ఒక గొడవలతో మనశ్శాంతి లేకుండా అనవసరమైన సమస్యలను పెంచుకొని నీ జీవితాన్ని నువ్వే చేజేతులారా నాశనం చేసుకోవద్దు. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిష్కరించుకోవాలి. మంచి మనసుతో ఆలోచిస్తే ఏ సమస్యకైనా సరే పరిష్కారం అంటూ దొరకకపోదు. సమస్యను సృష్టించిన ఆ భగవంతుడు పరిష్కారం చూపించకుండా ఉంటాడు చెప్పు. కాకపోతే మీకు మీరే అహంకారంతో అంధకారంతో ఆ పరిష్కారాన్ని దూరం చేసుకుంటున్నారు బిడ్డ. మీరు ఆలోచించే దాన్ని బట్టి మీ జీవన మార్గం అనేది ఉంటుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకో. అలా కాకుండా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని, ఆ దైవం నా మీద ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నాడో, నాకెందుకు ఇంత అన్యాయం చేస్తున్నాడో అని నా జీవితం మీద అంతగా నిర్లక్ష్యం చేస్తున్నాడని ఆలోచిస్తున్నావు. కానీ దాన్ని మాత్రం గుర్తించుకోవు బిడ్డా. మీ మీద ఎలాంటి బాధ్యత కూడా ఉంచుకోరు. అంతా ఆ భగవంతుడే చేశారని మొత్తం భారాన్ని కూడా తప్పుని ఆ భగవంతుడి మీదే నెట్టేశావు. ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడవాలి, మంచి పనులు ఆచరించాలి, నలుగురికి నచ్చే విధంగా నీ ప్రవర్తన ఉండాలి. ప్రతి మానవుడికి కూడా ఆ భగవంతుడు కొత్త కొత్త అవకాశాలను అందిస్తూ ఉంటాడు. అది ఏదో ఒక విధంగా వారి చెంతకు చేరుతూ ఉంటుంది బిడ్డ. దాన్ని మాత్రం నువ్వు పట్టించుకోవద్దు. సమస్యనే తాళానికి తాళం చెవి కూడా ఆయన మీ చెంతనే ఉంచుతాడు బిడ్డ. మీరే అయిన దానికి కాని దానికి కూడా ఆ భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటారు. ఎంతవరకు న్యాయం చెప్పు బిడ్డ. ఇప్పటి వరకు కూడా జరిగిపోయింది ఏమీ లేదు. నువ్వు కేవలం అనుమానం పెట్టుకున్నావు. వారి యొక్క ప్రేమను, అనుగ్రహానికి, ఆప్యాయతను అర్థం చేసుకోలేకపోతున్నావు బిడ్డ. దాని మూలంగా ఆ బంధాన్ని నువ్వు దూరం చేసుకున్నావు. దానివల్లే నువ్వు ఇంత బాధపడుతున్నావు. నాకు బాగా తెలుసు బిడ్డ. నీ యొక్క అహంకారాన్ని విడిచిపెట్టు. నీ బంధం నిన్ను కోరుకుంటుంది. ఇక నువ్వు ఏమీ కూడా ఆలోచించవద్దు బిడ్డ. నీకంతా మంచి జరుగుతుంది. నా మాటని గౌరవించు బిడ్డ. నీ కుటుంబం ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా నా యొక్క ఆశీర్వాదాన్ని నీకు అందిస్తున్నాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
జై సాయిరామ్.